హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ప్యాన్ పైన గాజుల్ని ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? అవునండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ముందుగా స్టవ్ని వెలిగించేసుకుని దానిపైన ప్యాన్ పెట్టేసుకోవాలి. మినిట్స్ వరకు మనం ప్యాన్ని వేడి చేసేసుకోవాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని పైన బ్యాంగిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకు పెడుతున్నానంటే ఇలా షైనింగ్ ఉన్న బ్యాంగిల్స్ అయితే తొందరగా షైనింగ్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు బ్యాంగిల్స్ అనేది తొందరగా పగులుతూ ఉంటాయి కదా. వేడెక్కిన తర్వాత ప్యాన్ మీద పెట్టేసుకుని యూజ్ చేసామంటే మనకి ఎన్ని రోజులున్నా గాజు అనేది పగిలిపోకుండా అలాగే దానిపైన ఉన్న షైనింగ్ అనేది చాలా రోజులు వస్తుందండి. టిప్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేసేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం షుగర్ని అయితే డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కొన్ని రోజులకి ఇలా పొడిగా లేకుండా చెమ్మ వచ్చేసి గడ్డలా కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డలా కట్టకుండా ఇలా మీ దగ్గర ఒక టూత్ పిక్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఇలా వేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే రోజులున్న గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉంటుందండి. మీ దగ్గర టూత్ పిక్ లేకపోతే కొబ్బరి చిప్ప కానీ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ చూద్దాం. బాగా పండిన అరటి పండుని తీసుకొని ఎంత క్వాంటిటీ కావాలంటే అంతవరకు తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ వరకు కొంచెం తీసుకుంటున్నాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. అప్పుడప్పుడు మన ఫేస్ పైన పింపుల్స్ వచ్చేసిన తర్వాత అవి అనేది అలాగే మచ్చలాగా ఉండిపోతాయి కదా, వాటిని ఈజీగా మనం ఎటువంటి క్రీమ్స్ కానీ లేకపోతే ఫేస్ వాష్ కానీ యూజ్ చేయకుండా ఇలా ఒక త్రీ డేస్ యూజ్ చేసామంటే చాలా బాగా రిజల్ట్ అయితే మనకు కనపడుతుంది. ఈ విధంగా అరటి పండును మొత్తం స్మాష్ చేసేసుకొని అందులోనికి కొంచెం పసుపుని అయితే వేసేసుకోవాలి. ఈ పసుపు కూడా ఇందులో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని తీసేసుకొని మనకి ఎక్కడైతే పింపుల్స్ ఉంటాయో అక్కడ ఫేస్ మీద దీన్ని అప్లై చేసేసుకొని తర్వాత వన్ అవర్ తర్వాత వాష్ చేసేసుకోవాలండి. సోప్ పెట్టి వాష్ చేయకూడదు, నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. ఇలా త్రీ డేస్ మనం నైట్ టైంలో చేసి పెట్టి పనుకున్నామంటే మనకి ఈజీగా మన ఫేస్ మీద ఉన్న మచ్చలు అయితే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. వాష్ చేసిన తర్వాత మనకి స్మూత్గా ఉంటుందండి ఫేస్ కూడా. ఒక వన్ అవర్ అయితే దీన్ని ఆరబెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు నేను వాష్ చేసి చూపిస్తాను, చూసేయండి ఎంత షైనింగ్ అయితే డిఫరెంట్ అయితే కనపడుతుందో. ఇలా మనం బయట ఎటువంటివి ప్రోడక్ట్ యూజ్ చేయకుండా న్యాచురల్గా ఇలా ట్రై చేసామంటే మనకి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. టిప్ నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.